హాయ్ ఫ్రెండ్స్, ప్రస్తుత రోజుల్లో ఇన్స్టాంట్ అనే పదాన్ని ప్రతి ఒక్కరూ అలవాటు చేసుకున్నారు. ఎందుకంటే మనం చేసే పని నుండి తినే తిండి వరకు ఇన్స్టాంట్గా చేయాలి అనుకుంటున్నారు. పని అయితే ఇన్స్టాంట్గా చేసినా దాంట్లో పర్ఫెక్ట్నెస్ ఎలా కోరుకుంటారో, తినే తిండిలో కూడా hygiene and quality and health అనేది చూసుకుంటూ ఉంటారు కదా. అందుకోసం మనకు బయట దొరికే మార్కెట్లో దొరికే ఇన్స్టాంట్ ఫుడ్స్ ఎలా క్రేజీయో అంతే క్రేజీగా మనం ఇంట్లో కూడా హెల్తీగా అండ్ హైజీన్గా అండ్ ఇవి తినటం వల్ల చాలా హెల్త్కి కూడా మంచిది అన్నమాట. అట్లాంటి ఫుడ్ని ఈరోజు నేను షేర్ చేస్తున్నాను. తప్పకుండా ట్రై చేయండి. ఎంత ఇన్స్టాంట్గా అయిపోతాయి అంటే మీరు గంటల కొద్దీ పొయ్యి దగ్గర కూర్చుని పనిచేసే అవసరమే లేదనమాట. అండ్ ఇవి తింటున్నప్పుడు బయట క్రంచీగా లోపల సాఫ్ట్గా చాలా బాగుంటాయి అన్నమాట. ఇట్లాంటి ఫుడ్ మీరు కూడా ట్రై చేయాలి అంటే వీడియోని స్కిప్ చేయకుండా చూడండి. నా ఛానల్ని లైక్ చేయండి అండ్ మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడు వీడియోలోనికి వెళ్ళిపోదాం. ఒక కప్పు సజ్జపిండి ఉంటుంది కదా, ఆ పిండిని తీసుకోవాలన్నమాట. దీన్ని జల్లెడ పట్టుకోవాలి. ఏదైనా కొద్దిగా పొట్టు అలాంటివి ఉంటే సెపరేట్ అయిపోతాయి అన్నమాట. ఒక మిక్సీ జార్ తీసుకుని దాంట్లో స్లైసెస్గా కట్ చేసుకున్న ఎండు కొబ్బరిని హాఫ్ కప్ తీసుకోండి. దీనిని మెత్తగా మిక్సీ పట్టేసుకోవాలన్నమాట. వీడియోలో చూపించిన విధంగా మిక్సీ పట్టుకొని పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు స్వీట్నెస్కి తగ్గట్టుగా మనం బెల్లాన్ని యాడ్ చేసుకుంటామన్నమాట. దాన్ని చాక్తో ఇలా తురిమేసుకున్న తర్వాత కప్పు కొలతలు తీసుకుంటున్నాం కాబట్టి ఒక కప్పు సజ్జపిండికి హాఫ్ కప్పు బెల్లాన్ని వేసుకోవాలి. మీరు కొద్దిగా స్వీట్నెస్ ఇంకా కావాలి అనుకుంటే ముప్పావు కప్పు వరకు తీసుకోవచ్చు. ఇప్పుడు బెల్లంని కొద్దిగా నీళ్లు పోసి మరిగించుకున్న తర్వాత దాంట్లో ఏదైనా ఇసుక ఉంటుందనేసి జల్లెడతో ఫిల్టర్ చేసేసుకోండి. ఇలా ఫిల్టర్ చేసేసుకున్నాక మరొక గిన్నెలోకి ట్రాన్స్ఫర్ చేసుకొని స్టవ్ వెలిగించి బెల్లం వాటర్ మరుగుతూ ఉన్నప్పుడే ఒక టేబుల్ స్పూన్ నువ్వులు వేసుకోవాలి. ఆ తర్వాత మనం పట్టి పెట్టుకున్న కొబ్బరి పొడిని కూడా వేసేసుకోవాలన్నమాట. వీడియోలో చూపించిన విధంగా బెల్లం మరుగుతూ ఉంటుందన్నమాట. కొబ్బరి కూడా కొద్దిగా ఉడుకుతుంది బెల్లం వాటర్లో. ఆ స్టేజ్లో మనం స్టవ్ని కొద్దిగా లో ఫ్లేమ్లో పెట్టుకొని ముందుగా మనం జల్లించి పెట్టుకున్న సజ్జపిండి ఉంది కదా, దాన్ని కొంచెం కొంచెంగా వేసుకుంటూ ఉండలు లేకుండా తిప్పుకుంటూ దగ్గరికి తిప్పుకోవాలన్నమాట. ఇది మనకు ఒక చలిమిడిలాగా తయారవుతుంది. వీడియోలో చూపించిన విధంగా మనం పిండిని అనేది రెడీ చేసుకోవాలన్నమాట. తిప్పేటప్పుడు ఉండలు లేకుండా తిప్పుకోవాలి. వీడియోలో చూపించిన విధంగా కొద్దిగా గోరువెచ్చగా ఉన్నప్పుడు చేతితో చిన్న చిన్న ఉండలుగా చేసుకోండి. మనం వీటిని అప్పాల్లాగా చేసుకుంటామన్నమాట. అన్నీ కూడా రెడీ చేసి పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు స్టవ్ పైన ఆయిల్ పెట్టేసి ఆయిల్ హీట్ అయిన తర్వాత మనం ఇలాగా ఒక కవర్ పైన ఒక్కొక్క పిండి ముద్దను తీసుకొని ఇలా ప్రెస్ చేసేసుకోవాలన్నమాట. అప్పాలాగా చేసుకొని ఒక్కొక్కటిగా ఆయిల్లో డ్రాప్ చేసుకోవాలన్నమాట. ఆయిల్ ఎంత తీసుకుంటారో అన్నైతే పడతాయి కదా. నేనైతే కొద్దిగా ఆయిల్ తీసుకున్నాను, ఎందుకంటే తక్కువగానే చేస్తున్నాను కాబట్టి. ఇలా ఎక్కువగా ఆయిల్ పోసుకొని మనం అది కాక ఆయిల్ అయిన తర్వాత యూజ్ చేసుకునే కంటే కూడా మనం చేసేటప్పుడు ఎంత ఆయిల్ పడుతుందో చూసుకొని అంత ఆయిల్ని యూజ్ చేసుకోవటం బెటర్ అనమాట. రెండు సైడ్ల గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు తిప్పుకొని టిష్యూ పేపర్ పరిచిన ప్లేట్లోకి అయితే తీసేసుకోండి. ఇలాగా 2-3 సార్లు బ్యాచెస్ బ్యాచెస్గా మనకి ఎన్నైతే మనం చేసుకుంటున్నామో అన్నిటినీ కూడా వండేసుకోవాలన్నమాట. ఇలా అయిన తర్వాత ఒక ప్లేట్లోకి అయితే తీసేసుకున్నాను. నేను ఒక కప్పు సజ్జపిండి తీసుకున్నాను కదా, వాటికి నాకు 15 వరకు sajja appalu అయితే అయ్యాయండి. ఇలాగా టిష్యూ పేపర్లో తీసుకున్న తర్వాత ఎక్సెస్ ఆయిల్ అంతా పీల్చేసుకుంటుంది. వీటిని ఒక ప్లేట్లోకి సర్వ్ చేసుకోండి. చాలా సింపుల్గా అయిపోతుంది అండ్ హెల్త్ వైజ్ చాలా మంచిది. ఇప్పుడు మిల్లెట్స్ ఫుడ్స్ చాలామంది ఇష్టపడుతున్నారు కదండి. అలాగా మిల్లెట్స్తో రకరకాల ఫుడ్స్ చేస్తూ ఉంటారు కదా, వాటిలో ఈ sajja appalu కూడా ఒకటనమాట. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. చాలా సింపుల్గా అయిపోతుంది. ఇంటిల్లిపాది చాలా టేస్టీగా తినడానికి ఇది బాగుంటాయి అన్నమాట. మనం ట్రావెలింగ్లో కూడా వీటిని తీసుకెళ్ళవచ్చు. ఇవి ఇంచుమించు ఒక వారం 10 రోజుల వరకు ఫ్రెష్గా ఉంటాయి. Thanks for watching. Thank you all.